ఇప్పుడు ఈ విద్యాలయాల్లో కానీ అలాగే ఉద్యోగాల్లో కానీ అక్కడ బాగా ఒత్తిళ్ళు ఎక్కువైనప్పుడు లేదా మనకి బాగా ఇష్టమైన వాళ్ళు దూరం అయినప్పుడు ఇట్లాంటి మనసుకు కష్టమైన సందర్భాల్లో చాలామంది కొంతమంది కొంతమంది ఆత్మహత్యలు మొదలైన వాటికి గురవుతూ ఉంటారు. కాబట్టి దాని గురించి మన శాస్త్రాల్లో ఏం చెప్పబడింది, అటువంటి సందర్భాల్ని వారించాలంటే సాధనని ఎలా చేసుకుంటే ఇటువంటి ఆలోచనల్ని మనస్సు నుంచి దూరం చేసుకొని మానసికమైన బలాన్ని సంపాదించవచ్చు అనేది ఒక ప్రశ్న. ఇది మనోజ్ఞ గారు అడిగింది.
అంటే ఇక్కడ మొదట ఒక విషయం. ఇప్పుడు ఒకడున్నాడు, ఏదో తెలుసో తెలియకో ఏదో ఒక నేరం చేశాడు, దానికి వాడికి శిక్ష పడింది, జైల్లో పెట్టారు, వాడు జైల్లో ఉన్నాడు. వాడి శిక్ష పూర్తవడానికి ఇన్ని సంవత్సరాలు పడుతుంది. వీడేం చేశాడు, జైల్లో ఉన్నప్పుడు, జైల్లో ఉండడం అంటే ఎవరికైనా దుఃఖమే కదా. జైల్లో ఉండడం అంటే అందుకే కదా జైల్లో పెట్టేది. వాడు చేసినటువంటి తప్పుకు వాడు శిక్ష అనుభవించడం కోసమేగా జైల్లో పెట్టేది. వాడు దుఃఖాన్ని అనుభవించాలి, ఎందుకంటే వాడు ఇంకోళ్ళ విషయంలో నేరం చేశాడు కాబట్టి వాడు దుఃఖాన్ని అనుభవించాలి కాబట్టి వాడిని జైల్లో పెట్టారు. అందులోనూ జైల్లో వాడితో వ్యవహరించేటటువంటి తీరు ఎలా ఉంటుంది అని అంటే, వాడు ఎటువంటి నేరం చేశాడో దానికి తగినట్టుగానే వాడితో వ్యవహారం అనేది ఉంటుంది. వాడు చాలా పెద్ద నేరం చేశాడు అని అంటే కఠినంగానే వాడితో వ్యవహారం ఉంటుంది అక్కడ జైల్లో. మామూలుగా ఒక నేరం చేశాడు అని అంటే మామూలుగా ఉంటుంది. ఈ రకంగా అందులోనూ మళ్ళీ కొంచెం తేడాలు ఉంటాయి. ఇలా ఒకడు జైల్లో ఉన్నాడు, వాడికి ఒక పదేళ్లు శిక్ష పడింది అనుకోండి, ఒక మూడేళ్లు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత ఏమైంది, ఈ మూడేళ్లలో వాడు జైల్లో చాలా దుఃఖాన్ని అనుభవించాడు, అనుభవిస్తాడుగా, నిజంగానే అనుభవిస్తాడు. ఆ తర్వాత వాడు ఏం చేశాడు అని అంటే, ఇంక ఈ జైల్లో ఉంటే ఇలాగే ఉంటే నాకు చాలా కష్టం, నేను ఇలా దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుందని చెప్పి జైలు నుంచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత ఇప్పుడు జైలు నుంచి పారిపోయిన తర్వాత వాడికి దాని ద్వారా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేటటువంటి దాన్ని అందరూ ఆలోచించాలి. ఒకడు జైలు నుంచి పారిపోయినందుకు వాడికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా? చెడే జరుగుతుంది. ఎందుకు? అసలే ఇదివరకు పెద్ద తప్పు చేశాడు, దానికి పది సంవత్సరాలు శిక్ష పడింది. ఇంకా జైలు నుంచి పారిపోయి ఇంకా పెద్ద తప్పు చేశాడు. ఏదో జైలు నుంచి పారిపోయి తప్పించుకోవచ్చు, ఎక్కడో ఉండిపోవచ్చు అనుకున్నాడు, కానీ ఎన్నాళ్ళు ఉంటాడు, ఎన్నాళ్ళు తప్పించుకోగలుగుతాడు? మళ్ళీ ఖచ్చితంగా వాడిని పట్టుకుంటారు. దీనికి సంబంధించినటువంటి శిక్షను ఇంకా మళ్ళీ వాడు అనుభవించాల్సి వస్తుంది. ఆ పది సంవత్సరాల శిక్షే కాకుండా ఇంకా దీనికి సంబంధించిన శిక్షను కూడా ఇంకా ఎక్కువ వాడు అనుభవించాల్సి వస్తుంది. అలా వస్తుందా లేదా? ఖచ్చితంగా ఆ శిక్షను అనుభవించాల్సి వస్తుంది. ఈ ఆత్మహత్య చేసుకోవడం అనేది కూడా అలాంటిది, జైలు నుంచి పారిపోవడం లాంటిది.
ఎందుకు? సంసారంలో ఏదో జన్మల్లో ఎన్నో ఏదో తెలిసో తెలియకో ఏవేవో పాపాలను చేసినప్పుడు దాని యొక్క ఫలితంగా మనిషికి దుఃఖములు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ జన్మ అనేది వచ్చింది, ఈ జన్మలో రకరకాల దుఃఖాలు ఇవన్నీ కూడా ఆ కర్మల్ని బట్టి వస్తూ ఉంటాయి. ఇటువంటి కర్మల్ని అంటే మొదటే ముందే చేసినటువంటి కర్మల యొక్క ఫలితంగా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు దీని నుంచి నేనేదో తప్పించుకున్నట్టు అవుతుంది అని కనుక చెప్పి ఆత్మహత్యను కనుక చేసుకుంటే అప్పుడు ఏమవుతుంది? తద్వారా దీని ఫలితం ఇంకా ఎక్కువ. ఇప్పుడు ఒకడు ఒక వ్యక్తిని మోసం చేశాడు, ఎవరినైతే వీడు మోసం చేశాడో ఆ వ్యక్తి నుంచి వీడు తప్పించుకోగలడే తప్ప ఆ మోసం చేయడం అనే పాపం ఏదైతే ఉందో దాని నుంచి మాత్రం వీడు తప్పించుకో. వెంటనే దాని ఫలం వీడికి రాకపోయి ఉండొచ్చు, వీడు ఇంకోటికి చేసిన మోసం యొక్క ఫలం వెంటనే వాడికి రాకపోయి ఉండొచ్చు, కానీ తర్వాత అయినా ఖచ్చితంగా దాని ఫలం అనేది వాడికి రానే వస్తుంది. ఎందుకంటే ఈ జన్మల ఈ పాపాలకి ఈ కర్మలకి అది మంచి పనైనా చెడు పనైనా చెడ్డ పనైనా వాటికి కాబట్టి చేసిన వాడు ఏ జన్మలో ఉన్నా సరే వాడి దగ్గరికి వెళ్తుంది, వాడికి ఆ ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ ఆత్మహత్య చేసుకోవడం అనేది అంటే జీవితంలో ఇందాక చెప్పినట్టుగా చాలా సందర్భ చాలా దుఃఖమైనటువంటి సందర్భాలు రావచ్చు, అవి వస్తా రా అవి రావని కాదు, తప్పకుండా జీవితంలో దుఃఖాలు అనేవి వస్తాయి. కానీ దుఃఖం అనేది వచ్చింది ఉన్నవాడు అసలు కానీ జైల్లో ఉన్నవాడు ఇంకా జైలు నుంచి తప్పించుకునే పని చేస్తే అప్పుడు ఇంకా అది ఇంకా ఎంత పెద్ద అపరాధమై అది తర్వాత వాడికి ఇంకా ఎంత కష్టం అనేది వస్తుందో ఇక్కడ కూడా అలాగే అవుతుంది. కాబట్టి ఈ ఆత్మహత్య అనేటటువంటిది అందువల్ల అంటే ఇదంతా కూడా నేను శాస్త్రం గురించి తర్వాత చెప్తాను, శాస్త్రంలో ఏముందనేది తర్వాత చూద్దాం. పాపములు ఆ ఫలములు అవి ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా రానే వస్తాయి, దాని ఫలాన్ని ఎక్కడైనా సరే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఏం చెయ్యాలి అయితే ఇప్పుడు ప్రశ్న ఏమైంది? సరే అయితే అలాగైతే ఆత్మహత్య చేసుకోవడానికి ఇప్పుడు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నారు? ఈ కష్టాల్ని తట్టుకోలేక చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆత్మహత్య చేసుకోకూడదు అన్నారు, మరి వీటిని తట్టుకోవాలి అని అన్నట్టు అయింది. వీటిని తట్టుకునే సామర్థ్యం మాకు లేదు కదా, మరి ఏం చెయ్యాలి అని అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఎప్పుడైతే మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నామో దాని అర్థం మనం చేస్తున్నటువంటి పాపం అంతా క్షీణమైపోతుంది అని దాని యొక్క అర్థం. ఈ విషయాన్ని మనం చక్కగా తెలుసుకోవాలి. మనం చేస్తున్నటువంటి పాపం ఏదో జరిగింది, తెలుసో తెలియకో జరిగింది, అది దీని ద్వారా క్షీణమైపోతుంది. తప్పకుండా ఇప్పుడు దీని ద్వారా క్షీణమయ్యి తర్వాత తప్పకుండా నాకు సుఖం అనేది లభిస్తుంది అనేటటువంటి ఆ దృఢమైన మనస్సు మనకి కావాలి. అది ఉంది అని గనక అది ఉంటే గనక ఎంత పెద్ద కష్టాన్నైనా సరే, ఎంత దుఃఖాన్నైనా సరే మనం తట్టుకొని ఖచ్చితంగా నిలబడగలుగుతాం, ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. నిజానికి నిజానికి మనం సుఖాన్ని అనుభవిస్తున్నప్పుడే ఆలోచించాలి. ఏమిటి అంటే నేను సుఖాన్ని అనుభవిస్తున్నాను అంటే నేను చేసిన పుణ్యం అంతా అయిపోతుంది అని దాని అర్థం. సుఖాన్ని సుఖం పుణ్యం నుంచి సుఖం వస్తుంది. సుఖాన్ని అనుభవిస్తున్నప్పుడు దాని అర్థం ఏమిటి? నేను చేసిన పుణ్యం అంతా తగ్గిపోతుందని అర్థం.
దుఃఖాన్ని అనుభవిస్తున్నప్పుడు నేను చేసిన పాపం అంతా తగ్గుతోంది, పోతోంది అని అర్థం. కాబట్టి అక్కడికి ఏమైందనంటే ఈ ఆత్మహత్య అనేది ఏదైతే ఉందో దీనివల్ల దుఃఖం అనేది ఇంకా ఎక్కువ అవుతుందే తప్ప తక్కువ కాదు. కాబట్టి దీనివల్ల దుఃఖాన్ని ఇంకా ఎక్కువ చేసుకొని, పరిస్థితిని ఇంకా కూడా విషమంగా తయారు చేసుకొని, ఇప్పుడు జైలు నుంచి పారిపోయినటువంటి వాడు ఆ పరిస్థితిని ఇంకా విషమంగా చేసుకొని ఇంకా ఎక్కువ దుఃఖాన్ని అనుభవించడం కంటే చేసినటువంటి ఆ పనికి అనివార్యంగా వచ్చినటువంటి దుఃఖాన్ని అనుభవించడం అనేది దానికంటే కూడా ఉత్తమం. కాబట్టి ఏదో కర్మ వల్ల ఇటువంటి ఒత్తిళ్ళు, ఇటువంటి సమస్యలు, మానసికంగా ఏవేవో రకరకాల సమ ఎందుకంటే సమస్యలు అందరికీ ఉండనే ఉన్నాయి. నిజంగా చాలా సమస్యలు ఉన్నాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. పాపం చాలామంది ఎంతో దుఃఖపడుతూ ఉంటారు. కానీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనకంటే కూడా దుఃఖపడే వాళ్ళు ఇంకా చాలామంది ఉండనే ఉంటారు ప్రపంచంలో. వాళ్ళతో కనుక పోలిస్తే మనకున్నటువంటి దుఃఖం అనేది చాలా తక్కువ. కాబట్టి ఇది కూడా ఒకటి ఉంది, ఒక విషయం ఉంది. ఇంకా ఇంకా చాలా దుఃఖం ఉన్నవాళ్ళు చాలామంది ఎంతోమంది ఉండనే ఉన్నారు ప్రపంచం. వాళ్ళ గురించి మనకు తెలియదు అంతే. ఎంతెంత దుఃఖాలను అనుభవించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారనే విషయం మనకి తెలియదు. కాబట్టి మనకొచ్చిన దుఃఖం మాత్రమే మనకు తెలుసు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే అయ్యో నాకు చాలా పెద్దది వచ్చేసి ఇంకా ఇంకా జీవితంలో నేను దీని నుంచి బయటకు రాలేను అనేటటువంటి భావనని మనం తెచ్చుకుంటున్నాం. కానీ వాస్తవంగా చూస్తే మనకంటే ఇంకా ఎన్నో కష్టాల్లో ఉండేటటువంటి వాళ్ళు, కానీ వాటన్నిటిని కూడా ఎదిరించి ధైర్యంగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తర్వాత వాటి వాటన్నిటి నుంచి బయటకు వచ్చి ఉత్తమమైనటువంటి స్థితికి వచ్చిన వాళ్ళు చాలామంది ప్రపంచంలో ఉండనే ఉన్నారు. కాబట్టి ఈ విషయాల్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఈ ఒత్తిళ్ళు వచ్చినప్పుడు, ఇటువంటి ఒత్తిళ్ళు, ఇటువంటి కష్టాలు వచ్చినప్పుడు తప్పకుండా దానికి ఒక పరిహార మార్గం అనేది ఉండనే ఉంటుంది. ఆ పరిహార మార్గాన్ని మనం చక్కగా ఆలోచించి ఈశ్వరుడు ఎక్కడో ఒక చోట దానికి ఒక పరిహారాన్ని ఉంచుతాడు. కాబట్టి ఆ అటువంటి సందర్భంలోనే ఇంకా ధైర్యంగా ఉండాలి. ఏమీ లేని సందర్భంలో ధైర్యంగా ఉంటే ఆ ధైర్యానికి ఉపయోగం ఏముంది? ఈ కష్టాలు వచ్చినటువంటి సందర్భంలో మనం దృఢంగా నిలబడితేనే ఆ దార్ఢ్యానికి ఒక విలువ ఉంటుంది. ఏమీ లేనటువంటి, ఇప్పుడు ఒక వెన్నెల ఉంది, వెన్నెల జనాలు ఉండేటటువంటి చోట చక్కగా వెన్నెల కాస్తోంది అని అంటే ఆ వెన్నెలను అందరూ కూడా అనుభవించగలుగుతారు. అదే ఎక్కడో అర అడవిలో ఎవరూ కూడా లేనటువంటి చోట కాస్తూ ఉన్నటువంటి వెన్నెల ఏదైతే ఉందో దానికేం ఉపయోగం లేదు. ఎందుకంటే అక్కడ దాన్ని అనుభవించి ఆ వెన్నెల గొప్పతనాన్ని తెలుసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడైతే జనాలు ఉండే చోటు చోట వెన్నెల ఉంది అని అంటే దాని యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఆ వెన్నెలకి ఎక్కడ విలువ అనంటే ఎవరైతే దాన్ని గొప్పతనాన్ని తెలుసుకొని దాన్ని అనుభవించేటటువంటి జనాలు ఎక్కడ ఉంటారో అక్కడ దానికి విలువ. కాబట్టి ప్రతిదానికి ఒక చోట విలువ అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఒక దార్ఢ్యాన్ని తెచ్చుకోవాలి. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఎదిరించి ముందుకెళ్ళేటటువంటి సామర్థ్యాన్ని మనం తెచ్చుకోవాలే తప్ప ఇటువంటి ఆత్మహత్య ఇవన్నీ కూడా చేసుకోవడం అనేది సరికాదు. అందుకే దీన్ని పాపము అని శాస్త్రంలో చెప్పారు. అది.
తర్వాత.